మేషరాశి. అమ్మ, మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మేషరాశి వారికి ఈ రోజున ప్రయత్న కార్యక్రమాల్లో ఆశాజనకంగా ఉంటుంది. ఆర్థిక విషయాల మీద ఎక్కువ దృష్టి సారిస్తారు. వ్యక్తుల సహకారం కూడా చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఆశించిన పనులలో విజయ అవకాశాలకి ముఖ్యంగా మీ తోబుట్టువులు కానీ కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో అనుకున్న లక్ష్యాలు సాధించడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాలలో మీకు కుటుంబ సభ్యులతో పాటుగా మీకు ముఖ్యంగా గృహం మీద ఆదాయం లాంటివి కానీ, లేకపోతే గృహానికి సంబంధించిన విషయాల్లో కొంత అభివృద్ధి సూచకంగా ముందుకు వెళ్ళడం కానీ మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా కూడా ఒకటి మనం దీన్ని భావించవచ్చు. మాటల దగ్గర మాత్రం వీలైనంత వరకు వాగ్దానాలు చేసేటప్పుడు, అలాగే నూతన ప్రదేశాల్లో ఆహార స్వీకరణ విషయంలోనూ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సాంఘిక సంబంధాల విషయంలో ముఖ్యంగా మీకు చాలా ముఖ్యులైన ఆత్మీయులైన స్నేహితులు కావచ్చు, లేకపోతే మీ తోబుట్టువులు, మీ ఇరుగు పొరుగు మొదలైన వారితో ఈ రోజున మీరు కొంత చర్చలు జరపడం అనేది, వారి సహకారంతో మీరు అనుకున్న పనులు నెరవేర్చుకోవడానికి ఎక్కువ శాతం కృషి చేయడం, ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. మీరు ఆలోచించిన విషయాలలో అంటే మీ వ్యక్తిగత విషయాలలో ఏదైనా సరే వ్యక్తుల సహకారంతో ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. అయినప్పటికీ కూడా వీలైనంత వరకు ఇతరులతో మాట్లాడి కొన్ని పనులు కార్యక్రమాలు నిర్వర్తించుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే పనులలో ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాలలో, రుణాలు తీసుకునే విషయాల్లో కానీ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకున్న సమయంలో అనుకున్న పనులు ఇవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే అధిక ఖర్చుల్ని వీలైనంత వరకు నియంత్రించుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ మిథున రాశి వాళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాలలో ఎక్కువ శాతం ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. అంటే కుటుంబంలో కుటుంబానికి సంబంధించిన విషయాల్లో కానీ, కుటుంబ సభ్యులకు సంబంధించిన ఖర్చులు కానీ మొదలైనవి అధికంగా ఉండడం, అలాగే ఇతరులకు ఏదన్నా మీరు అవసరమైతే ధనాన్ని సమకూర్చడానికి చేసే ప్రయత్నాలు, అలాగే దాంతోపాటుగా కుటుంబంలో ఏదైనా నూతన కార్యక్రమాలు చేయడానికి కొంత ఆర్థిక సంబంధమైన విషయాల్లో ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. అలాగే కొత్త ప్రదేశాల్లో ఆహార స్వీకరణ వల్ల ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరమైతే ఒకటి కనబడుతుంది. అలాగే చక్కగా మాట్లాడి అనుకున్న పనులని అనుకున్న సమయంలో నిర్వర్తించుకుంటూ ముందుకు పెడతారు. సృజనాత్మకత పెరుగుతుంది, క్రియేటివ్గా ఆలోచిస్తారు, ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి.